దావీదు యొక్క మనసులో ఉన్నటువంటి కామాన్ని అలంకారప్రాయంగా యెహోవా ఎలా ఎట్లా జుగుప్సాకరంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఆ విషయాన్ని కూడా మీకు వినిపిస్తాను. పన్నెండో అధ్యాయం నుంచి అసలు సందర్భం స్టార్ట్ అవుతుంది. కావున యెహోవా నాతాను దావీదు నొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. నాతాను అనేటువంటి ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి దావీదుకు ఒక కథ చెప్తున్నాడు. ఏంటని? అతడు వచ్చి దావీదుతో ఇట్లా నేను, నాతాను వచ్చింది దావీదు ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని? ఒకానొక పట్టణం మంది ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకానొక పట్టణంలో ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకడు ఐశ్వర్యవంతుడు, అందులో ఒకడు ధనవంతుడు, ఒకడు దరిద్రుడు, ఒకడు భేదవాడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలు ఉన్నాయి, గొడ్లను కలిగి ఉన్నాయి. అంటే అతను ధనవంతుడు కాబట్టి అతనికి పాడి సమృద్ధిగా ఉంది. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కునిన ఈ యొక్క చిన్న ఆడుగొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయాను అన్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరైతే ఉరియా ఉన్నాడో ఆ ఉరియాని ఇక్కడ దరిద్రుడు అని అలంకారప్రాయంలో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ధనవంతుడు ఎవరంటే దావీదు. ధనవంతుడు అనేటువంటి విషయం చెబుతూ దరిద్రుడు గురించి కూడా చెబుతూ దావీదు గురించి చెబుతున్నాడు, చనిపోయినటువంటి వ్యక్తి గురించి చెబుతూ చనిపోయిన వ్యక్తి దగ్గర ఒక ఆడుగొర్రె పిల్ల ఉంది. అంటే ఆడుగొర్రె పిల్ల అంటే అతని యొక్క భార్య, దాని అలంకారప్రాయంలో గొర్రె అని మాట్లాడు. ఇది తన గురించే చెబుతున్నాడు, తను ఉంచుకున్నటువంటి స్త్రీ గురించి కూడా ఇందులో ఉంది అన్న విషయం దావీదుకి తెలియలేదు. అప్పుడు ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కుని ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయాను. వాడు దానిని పెంచుకుని చుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి పెరిగి వాని చేతులు ముద్దులు తినుచు వాని గిన్నెలను త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్ కుమార్తె వలె ఉండెను. అంటే ఎంతో ప్రీతికరమైనటువంటి గొర్రెగా తన కుటుంబంలో తన కుమార్తె ఎంతైతే ఇష్టమో ఆ వ్యక్తికి ఈ ఆడగొర్రె పిల్ల కూడా అంతే ఇష్టం. అంటే ఆ భార్య ఎవరైతే ఉరియా భార్య ఎవరైతే ఉందో ఆమె ఉరియాకు తన కుమార్తె ఎంత ఇష్టమో అంత ఇష్టంగా తన భార్యను చూసుకునేవాడు అని ఇక్కడ అలం అలంకారప్రాయంగా చెప్తున్నాడు. అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చి, ఎవడో బంధువు ధనవంతుని యొక్క బంధువు ధనవంతుని దగ్గరికి వచ్చాడంట ఎక్కడికో వెళ్తూ. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థునికి, అతడు అంటే ధనవంతుడు, ధనవంతుడు ఆ తన దగ్గరికి వచ్చినటువంటి ఆ మార్గస్థునికి ఆయత్తం చేయుటకు అంటే విందు చేయడానికి తన గొర్రెల్లో కానీ గొడ్లలో కానీ దేనిని ముట్టనొలక. విందు చేయాలంటే మరి సామాగ్రి కావాలి కదా, దానికంటే తన గొర్రెలు ముట్టుకోలేదంట, తన దగ్గర ఉన్న గొడ్లను గొడ్లను ఏది ముట్టుకోకుండా ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేసెను. ఏదైతే దరిద్రుడి దగ్గర ఒకే ఒక గొర్రె పిల్ల ఉందో దాన్ని పట్టేసుకుని ఆ మార్గస్థుడు ఎవరైతే బంధువు వచ్చాడో ఆ మార్గస్థుడికి వింది విందు చేసేసాడు, ఇచ్చేసాడు అంటున్నాడు. ఇక్కడ మార్గస్థుడు ఎవరబ్బా అని ఆలోచిస్తే కామం. ఇక్కడ ధనవంతుడు దావీదు, దరిద్రుడు ఆ ఉరియా, మార్గస్థుడు కామం. దావీదులోకి వచ్చినటువంటి కామం. అంటే దావీదు ఇంటిలోకి మార్గస్థుడు ఒకడు వచ్చాడు అంటున్నాడు. అంటే దావీదు ఇల్లు మనసు, మనసులోకి వచ్చింది కామం. మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే తలకాయ. దావీదు యొక్క బుర్రలోకి లేదా మనస్సులోకి కామం ప్రవేశించింది. ఆ కామం ప్రవేశించినటువంటి ఆ కామానికి లేదా కోరికకు బలిగా ఎవరిని ఇచ్చాడంటే తన దగ్గర ఉన్నటువంటి స్త్రీలను, తన దగ్గర ఉన్నటువంటి భార్యలను కామం తీర్చుకోకుండా వారితో పక్కోడి భార్యతో కామాన్ని తీర్చుకున్నాడు అని ఎంతో క్లియర్గా అలంకారప్రాయంగా ఇక్కడ యెహోవా చెప్తున్నాడు. నువ్వు నీ దగ్గరికి నీ ఒంట్లో ఉన్న కామాన్ని తీర్చుకోవడానికి నీ భార్యను ఉపయోగించుకోకుండా పక్కోడి భార్యను వెళ్ళి కెలుగుతున్నావు నువ్వు అని కొట్టినట్టుగా ఎంతో జుగుప్సాకరంగా అయినటువంటి పదాలను అలంకారప్రాయంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ బైబిల్ రాయించారు. కానీ నిజంగా మాట్లాడుకుంటే నేను చెప్పినటువంటి అర్థం వస్తుంది. ఇక ఆ విషయం వినగానే దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపించుకుని యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు అన్నాడు. ఈ విషయం వినగానే, ఈ కథ వినగానే దావీదుకి కోపం వచ్చేసిందంట. ఎందుకు చంపేశాడో ఆ వ్యక్తి మీద బహుగా కోపించి ఆ వ్యక్తిని వెంటనే చంపేయాలి అని దావీదు నాతానుతో చెప్పేస్తున్నాడు. ఆ ధనవంతుడు చేసిన తప్పు, ఆ ధనవంతుని వెంటనే చంపేయాలి అని ఇక్కడ దావీదు చెప్తున్నాడు. ఇంతకీ ఆ ధనవంతుడు ఇతనే అన్న విషయం దావీదుకి తెలియదు. వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఆ ధనవంతుడు కనికరం ఏమాత్రం లేకుండా ఇలా ఇట్లా చేసి ఈ ఆ గొర్రెపిల్లను చంపేశాడు గనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెపిల్లలు నీవలనని నాతానుతో అనెను. చనిపోయినటువంటి గొర్రెపిల్లకు బదులుగా నాలుగు గొర్రెపిల్లలు ఆ భేదవానికి ఇవ్వాలి అని తీర్పిచ్చేస్తున్నాడు దావీదు. అప్పుడు ఆ ధనవంతుడు తినే అన్న విషయం దావీదుకి తెలీదు. అంటే ఇప్పుడు భేదవాని యొక్క భార్య దొంగిలించినందుకు లేకపోతే ట్రాప్ చేసినందుకు బదులుగా దావీదు యొక్క ఆ నాలుగు నలుగురు భార్యలను తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి? ఆ భేదవానికి ఇవ్వాలి. దావీదు యొక్క నలుగురు భార్యలు ఇతను చెప్పిన తీర్పు ప్రకారంగా అయితే. అయితే అక్కడ నాతాను ఏమంటున్నాడంటే, నాతాను దావీదుని చూసి ఆ మనుష్యుడవు నీవే, ఆ చంపినోడు ఎవడో కాదు నువ్వేరా బాబు. అందరికీ బాయ్.